హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మన ఛానల్ని ఇదే విధంగా మీరు ప్రోత్సహిస్తూ ఉంటే మీకు మరికొన్ని కొత్త సంతలను అయితే చూపించడం జరుగుతుంది. మన యొక్క వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. ఈరోజు మనం అయితే నర్సీపట్నం వెళ్తున్నా అని చెప్పేసి అన్నాం కదా,
చోడవరం పాసింజర్ సర్వీస్ 7 నెంబర్ ప్లాట్ఫారంపై బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్నది.
అయితే వైజాగ్ నుండి నర్సీపట్నం నాన్ స్టాప్ బస్ అయితే ఎక్కడం జరిగింది. ఇక్కడ నుంచి ఇదంతా కూడా నర్సీపట్నం బస్ స్టాండ్. బస్ స్టాండ్లో నుంచి బయటకు వెళ్తూ ఉన్నాను. బయటకు వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ ఆటోలు అయితే అవైలబుల్ ఉన్నాయి సంత దగ్గరికి. ఇక్కడ నుంచి 10 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకి. దీని యొక్క హైటు 23 వరకు ఉంటుంది. దీని బరువు వచ్చేసి 2.5 కేజీల పైన ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 6,000 రూపాయలుగా అయితే చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చి డేగ్గా చెప్పారు. దీని యొక్క హైటు 22 వరకు ఉంటుంది. 2 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 5,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకి డేగ్గా చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 11 నెలల పట్ట పుంజుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బామ్మగారు మనకైతే 4,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పాల అబ్రాస్గా చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 2 కేజీల వరకు అయితే బరువు ఉంటుందని చెప్పేసి అన్నారు. దీని వయసు వచ్చేసి 10 నెలల వయసుగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 6,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పెట్టమారుగా చెప్పారు. దీని హైటు 20 వరకు ఉంటుంది. 2 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదర్ మనకి 4,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి రసంగిగా చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుందని చెప్పేసి అన్నారు. దీని వయసు వచ్చేసి 14 నెలల వరకు ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి 7,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి. దీని హైటు 23 వరకు ఉంటుంది. 15 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 7,000 రూపాయలుగా అయితే చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డేగా. దీని హైట్ అనేది 26 వరకు ఉంటుందని అయితే చెప్పారు. 5 కేజీలు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు పిల్లలన్నీ కూడా రసంగి రంగుకు సంబంధించినవి. వీటి యొక్క వయసు అనేది బ్రదరు 5 నెలల వరకు ఉంటుందని అయితే చెప్పారు.